హలో అండి అందరికీ, welcome back to our channel Sweety Diaries. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హోప్ మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఒక మంచి ఫ్రైడే వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. మార్నింగ్ లేచిన తర్వాత బెంగళూరులో చాలా వెదర్ బాగుంటుంది కదా, లేచిన వెంటనే అలా కాసేపు బాల్కనీలో టైం స్పెండ్ చేస్తాను. దాని తర్వాత ఫస్ట్ అయితే సమ్మర్స్ కదా, ప్లాంట్స్కి అయితే వాటర్ పెట్టేస్తున్నాను. సమ్మర్స్ బెంగళూరులో చాలా ఎక్కువగానే ఉన్నాయి. సో ప్లాంట్స్కి అయితే నేను డేలో టూ టైమ్స్ వాటర్ పెడుతున్నాను. ఇప్పుడైతే మార్నింగ్ లేచిన వెంటనే కంపల్సరీగా పెడుతున్నాను. కాసేపటికి ఎండ వచ్చిన తర్వాత ఎలాగో ఈవినింగ్ కల్లా వాటర్ అబ్జార్బ్ అయిపోతుందని మళ్ళీ ఈవినింగ్ ఇంకోసారి పెడుతున్నాను అనమాట. మార్నింగ్ లేచిన వెంటనే బాల్కనీలో టైం స్పెండ్ చేసిన తర్వాత నా ఫస్ట్ గో టు వర్క్ ఏదైనా ఉంది అంటే ప్లాంట్స్కి నీళ్ళు పెట్టేస్తాను. అది అయిపోయిన తర్వాత స్టవ్ మీద పాలు కూడా పెడతానండి ప్యారలల్గా. పాలు పొంగిన తర్వాత ఫస్ట్ అయితే కాఫీ తాగుతాను. యూజువల్గా ఎవ్రీడే మార్నింగ్ ఒక వన్ అవర్ అయితే వాక్కి వెళ్తాను. ఫ్రెష్ ఎయిర్లో వాకింగ్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. కాకపోతే ఒక టూ వీక్స్గా లెగ్ అయితే చాలా పెయిన్ వస్తుందండి. సో నాకు వెళ్ళడం అసలు కుదరడం లేదు నాకు. ఫస్ట్ అయితే ఇక్కడ కాఫీ తాగేస్తున్నాను. నేను మార్నింగ్ ఒక సిక్స్ సిక్స్ థర్టీకి అయితే లేస్తాను. నేను లేచిన తర్వాత కాఫీ తాగేసి రిలాక్స్డ్ మైండ్తో ఏం చేయాలా డే అనేది ఆలోచిస్తాను. నాకు మార్నింగ్ ఒక ఎయిట్ వరకు కూడాను చాలా ప్రొడక్టివ్గా ఉంటుంది. ఎందుకంటే ఆ టైం వరకు కూడాను ఇషం పడుకుంటుంది. సో ఇషమ్మ పడుకునేటప్పుడు పక్కన ఎవరో ఒకరు కంపల్సరీగా ఉండాలి. సో కన్నా లేస్తారు కనుక తన పక్కన అలా ఉండి టైం స్పెండ్ చేస్తారు. ఈలోపు నేను మీల్ ప్రిపరేషన్స్ కానీ బ్రేక్ఫాస్ట్ ఇలాంటివన్నీ కూడా నేను చేసేస్తాను. చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి పూజ కూడా రెడీ చేసుకుంటాను నేను. ఈరోజు శుక్రవారం కనుక లలిత సహస్రనామ పారాయణం నాకు ఉంది. నాకు ఇది థర్డ్ వీక్ అండి.
లాస్ట్ టూ వీక్స్ నేను కంప్లీట్ చేశాను. మధ్యలో ఒక బ్రేక్ వచ్చింది వైజాగ్ వెళ్ళడం వల్ల. సో ఇది థర్డ్ వీక్ నాది. నేను ఫైవ్ వీక్స్ అనుకున్నాను నేను. సో ఇది నేను ఇలా చేస్తుంది థర్డ్ టైం అనమాట. సో ఇంతకుముందు కూడా two times five weeks five weeks చేశాను లలిత సహస్రనామ పారాయణం. ఇదేమీ స్పెషల్గా మొక్కనేం కాదండి, జస్ట్ ఒక మంచి పీస్ ఆఫ్ మైండ్ అనేది మనకి ఉంటుంది కదా అని చెప్పి నేను అలా లలిత సహస్రనామ పారాయణం చేసుకుంటున్నాను నేను. సో ఈ పారాయణం చేసినప్పుడు అంతా కూడాను నేను గుడికి వెళ్తాను. అండ్ గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఫస్ట్ లలిత సహస్రనామ పారాయణం చేసుకుని ఆ రోజంతా నాన్ వెజిటేరియన్ ఏం తిన్ను. అండ్ దాంతోపాటు కొంచెం నియమ నిష్టలతో కూడా ఇంట్లో ఉంటాం కదా, సో అలా నార్మల్ బేసిక్ అన్నీ కూడా నేను ఫాలో అవుతాను. అండ్ మార్నింగ్ లేచిన తర్వాత ఇషమ్మ పూజ చేస్తానని అంటే మాత్రం పక్కకు వచ్చి చాలా హెల్ప్ చేస్తుంది. హెల్ప్ అంటే ఇలాంటి హెల్ప్ ఇలాంటి అలాంటి హెల్ప్ కాదండి, అంతా కూడా నాకు డబుల్ వర్కే అవుతుంది. బట్ పిల్లలకి ఇప్పటి నుంచే పూజలు అలవాటు చేస్తే చాలా మంచిది అని చెప్పి నాకు ఇంట్లో మా అమ్మ నాన్న చెప్తారు. సో చిన్నప్పుడు నాకు కూడా అలానే అలవాటు చేశారు కనుక ఇప్పుడు నేను బాగానే పూజలు చేసుకుంటున్నాను. సేమ్ అదే నేను ఇషానికి కూడా అలవాటు చేద్దామని అనుకుంటున్నాను. డైలీ నిత్య దీపారాధన నేను మార్నింగ్ ఈవినింగ్ చేసుకుంటానండి నేను. సో ఫస్ట్ అయితే అమ్మవారికి నీట్గా పువ్వులతో అలంకరించేసి దీపారాధన చేస్తాను. దీపారాధన చేసిన తర్వాత ప్రతి శుక్రవారమును ధూపం వేసుకుంటా ఇంట్లో.
వన్ వన్ టూ కాదు, వన్ అవర్ చెప్తారు. Two issue two three.
Sweet water పడుతున్నారు.
ఎందుకు ఏడుస్తున్నావు? రీజన్ లేదా?
బెంగళూరులో చెర్రీ బ్లాసమ్ చాలా బాగుంది. కొన్ని కొన్ని ఏరియాస్లో ఇలాంటి పింక్ ఫ్లవర్స్ అయితే చాలా బాగా వచ్చాయండి ఇవన్నీ కూడాను. సో బెంగళూరులో ఉన్న వాళ్ళకి ఈ ఫ్లవర్స్ ఈ ఫ్లవర్స్ నుంచి వచ్చే ఆనందం అనేది తెలుస్తుంది. సో మాకు ఇంటి దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్తున్నప్పుడు మా సైడ్లో అంటే ఇప్పుడు మాల్ ఆఫ్ ఏషియా ఆ లైన్లో అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. పక్కన ఇది జీకేవీకే ఫార్మింగ్ ల్యాండ్ అంటారు. సో ఎవరైనా బెంగళూరులో ఉన్న వాళ్ళకి ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఇదంతా కూడాను నియర్ టు హెబ్బాల్ లొకేషన్. చాలా బాగుందన్నమాట ఈ చెర్రీ బ్లాసమ్ అంతా కూడాను. అండ్ ఇక్కడైతే టెంపుల్కి వచ్చేసాము. ఎప్పుడు నేను ఫ్రైడే ఫ్రైడే టెంపుల్కి వెళ్తాను కదా, అమ్మవారికి అక్కడ ఉండే సీజన్ బట్టి పువ్వులు తీసుకుంటాను. ఈసారి అయితే మల్లె పువ్వులు తీసుకున్నాను అనమాట. సో అమ్మవారి పేరు కాళికా దుర్గా పరమేశ్వరి అమ్మవారు. ఇది నేను చాలా వీడియోస్లో షేర్ చేశాను మన వ్లాగ్స్లోని. సో అమ్మవారి దగ్గరికి వెళ్తే నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సో వెంటనే వెళ్ళిన వెంటనే కాసేపు లైన్లో నిల్చున్నాము, స్పెషల్ దర్శనంకి వెళ్ళాము. అమ్మవారిని బాగా అలంకరించారు. సో అయిపోయిన తర్వాత మంచిగా పసుపు ఇచ్చారనమాట. ఈరోజు అమ్మవారికి అలంకరించింది, అది తీసుకొని ఇంకా బయటకు వచ్చేసామన్నమాట. సో ఎలాగో సమ్మర్స్ కదా అని చెప్పి ఇంకా వస్తున్నప్పుడు వాటర్ మెలన్ కూడా తీసుకున్నాము. ఇక్కడైతే ఇషమ్మ నేను డ్రైవ్ చేస్తా అంటుంది. ఇక్కడైతే ఇంక ఇంటికి స్టార్ట్ అయిపోతున్నాము. సో ఇంటికి వెళ్ళిన తర్వాత నేను థర్డ్ వీక్ లలిత సహస్రనామ పారాయణం కంప్లీట్ చేసుకున్నాను నేను. సో నాకు ఇంకా టూ వీక్స్ బ్యాలెన్స్ ఉండింది. సో అమ్మవారికి అయితే ఈరోజు నేను నైవేద్యంగా పంచామృతం పెట్టాను నేను. సో పెట్టిన తర్వాత ఇంకా ఆఫీస్కి ఒకసారి ల్యాప్టాప్ ఓపెన్ చేసి లాగిన్ అయ్యి ఈ మెయిల్స్ అన్నీ చెక్ చేసుకొని మీటింగ్స్కి అటెండ్ అయిన తర్వాత లంచ్ అయితే ఇక్కడ నేను ప్రిపేర్ చేస్తున్నాను. సో ఈరోజు నేను లంచ్లోకి దొండకాయ పచ్చడి చేస్తున్నాను నేను. సో ఈ దొండకాయ పచ్చడి నేను ఎలా చేస్తానని చెప్పి మీతో షేర్ చేసుకుంటున్నాను, ఒకసారి చూసేయండి. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక two to three tablespoons of oil మనం వేసుకుంటాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, గార్లిక్, అలానే పచ్చిమిర్చి కూడాను చిన్న చిన్న స్లైసెస్ కట్ చేసుకొని ఫస్ట్ అయితే బాగా ఫ్రై అవనిస్తాము. సో ఇందులోని మనం ఎక్స్ట్రాగా కారం అనేది యాడ్ చేయం కనుక మనకి కారం ఎంత కావాలో అన్నీ కూడాను చిల్లీ అంటే పచ్చిమిర్చిలోనే మనము యాడ్ చేసుకుంటాము. సో అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఈలోపు దొండకాయల్ని నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలండి. ఎందుకంటే దొండకాయకి కుకింగ్ టైం ఎక్కువ పడుతుంది. ఎప్పుడైతే మనం చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నామో త్వరగా కుక్ అయిపోతుంది అనమాట. సో ఇలా నీట్గా కట్ చేసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని మనం నీట్గా కవర్ చేసుకుంటాం మనము. సో దీనివల్ల ఏంటి అంటే దొండకాయ అనేది ఆ ఆవిరి మీద నీట్గా ఉడుకుతుంది అది. సో మూత పెట్టేస్తాం మనము. ఈలోపు నేను ప్యారలల్గా స్టవ్ మీద మిల్క్ కూడా పెట్టేశాను. దాంతోపాటు రైస్ కూడా వాష్ చేసుకొని కుక్కర్కి పెట్టుకుంటాను అనమాట. సో నేను వాషింగ్ అనేది జనరల్గా ఒక వన్ టైం మాత్రమే చేస్తాను. బట్ ఈ రైస్ అయితే కొంచెం పాత రైస్ అనమాట. ఎందుకైనా బెటర్ ఏమైనా పెస్టిసైడ్స్ యూస్ చేస్తారని చెప్పి టూ టైమ్స్ అయితే నేను వాష్ చేస్తున్నాను. నేను నీట్గా కుక్కర్ కూడా పెట్టేసి నానబెడతాను. ఒక half an hour stove stove మీద పెట్టే ముందు ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెడతాను. సో ఈలోపు అయితే పాలు కూడా బాగా మరుగుతున్నాయి. సో నేను ప్యారలల్గా ఏం చేస్తానంటే దొండకాయ పచ్చడిలోకి కొంచెము చింతపండు కూడా నానబెట్టుకుంటాం మనము. సో ఈ పచ్చడిలోకి పులుపు ఉంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. సో నేనైతే నాకు చింతపండు కొంచెం ఎక్కువ ఫ్లేవర్ ఇష్టం నాకు, అందుకనే చిన్నది నిమ్మకాయ సైజ్ అని తీసుకున్నాను. సో మీ టేస్ట్కి తగినట్లు మీరు తీసుకుంటే సరిపోతుంది. నేను ఒక పావు కేజీ దొండకాయ ఇక్కడ తీసుకున్నాను. సో ఇందులోకి ఇప్పుడు కొంచెం చిటికెడు పసుపు వేసుకుంటాము. దాని తర్వాత కొంచెం కొరియాండర్ పౌడర్ అంటే ధనియా పౌడర్ ఉంటుంది కదా, సో ధనియాల పౌడర్ కూడా కొంచెం వేసుకొని మూత పెట్టేస్తాం అన్నమాట. సో మూత పెట్టేసిన తర్వాత ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా కుక్ అయిన తర్వాత ముందు ఏదైతే మనం చింతపండు నానబెట్టుకున్నామో ఆ చింతపండు మొత్తం కూడా పల్ప్నంతా తీసేసి నీట్గా అందులో వాటర్ వేస్తాము. ఇంకొకసారి కూడాను కలుపుకొని చింతపండు మొత్తం వేసేస్తామన్నమాట. వేసి ఇంక మూత పెడితే బాగా కుక్ అవుతుందండి. కుక్ అయిపోయిన తర్వాత చల్లారిన తర్వాత మీరు రోట్లో అయితే రోట్లోని, లేదంటే మిక్సీలో అయితే మిక్సీలో వేసుకుంటాము. సో మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అంటే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, లాస్ట్లో కొంచెం ఇంగువ యాడ్ చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇవన్నీ యాడ్ చేసుకొని పచ్చడిలో కలిపేసుకుంటే టేస్టీ టేస్టీ దొండకాయ పచ్చడి చాలా బాగుంటుంది అనమాట. సో కన్నాకు ఫేవరెట్ నేను చేసింది.
ఐషో ఈశాని ఇంక ఇప్పుడే ఇంకా ఈ స్లైడ్ జారడం నేర్చుకుంటుంది. ఆల్రెడీ నేర్చుకుంది, కాకపోతే ఇంక చిన్నది కదా, ఇంకా ఈ స్టెప్స్ అది ఎక్కినప్పుడు కొంచెం టఫ్ అని చెప్పి నేను ఉంటున్నాను. ఎలా జారుతుంది అనేది ఇప్పుడు చూడండి, భలే జారుతుంది అసలు. కమా Good girl.
Everyday office work అయిపోయిన తర్వాత ఈవినింగ్ పూజ చేసుకొని ఈశానికి అయితే పార్క్ తీసుకొస్తాను నేను. సో ఇలా పార్క్ తీసుకొచ్చినప్పుడు ఏంటి అంటే తన పిల్లలతో ఆడుకుంటుంది, కొంచెం టైం అనేది ఎంజాయ్ చేస్తుంది. అండ్ తనతో పాటు నేను కూడా కాస్త పార్టిసిపేట్ చేస్తాను, తను ఎలా ఆడుతుంది ఏంటి అని చెప్పి. సో ఆ ఫన్ అంతా కూడా నాకు అలా దగ్గరుండి ఈశానికి చూడడం అనేది నాకు చాలా పర్సనల్గా చాలా ఇష్టం. ఎంత వర్క్ ఉన్నా ఎంత టైర్డ్ అయిపోయినా కూడాను డేలో కంపల్సరీగా తనని ఇలా తీసుకొస్తాను నేను. సో నాకు డేలో ఉండే బెస్ట్ పార్ట్ ఏంటి అంటే ఈ one and half two hours అనేది పార్క్లో ఎంజాయ్ చేయడం నాకు. సో ఇక్కడితో అయితే ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నానండి. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye bye.